Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏమున్నాయని చూద్దాం. ఈరోజు మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ రాలేదు, కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు దాదాపుగా eight to ten news paper చదివి మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికీ చాలా టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసినటువంటి టెస్టులు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. మీ మొబైల్తో రాసుకోవచ్చు, ల్యాప్టాప్తో కూడా రాసుకోవచ్చు. సో ప్రతి ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అండ్ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర సపరేట్గా పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది ఉచితంగా వస్తుంది. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ అనేది six months current affairs conduct చేస్తున్నాం. ఇది మనం యాప్లో మీరు జాయిన్ అయినట్లయితే టూ రూపీస్తో పర్చేజ్ చేయవచ్చు, లేదంటే టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే మీరు ఫ్రీగా ఈ టెస్ట్ను రాసుకోవచ్చు. ఇంకా T S P S C group two economic and సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావచ్చు, ఇంకా చాలా రకాల వీడియో కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఈరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అనేది ఏం లేవు, కాకపోతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. అందుకే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు కృష్ణానదికి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇంక ఇవే కాకుండా నమస్తే తెలంగాణ కావచ్చు, సాక్షి న్యూస్ పేపర్లో కూడా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని మీరు వాటి యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే అన్ని కరోనా వైరస్లకు ఒకే వ్యాక్సిన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే అన్ని రకాల కరోనా వైరస్ల నుంచి రక్షణ కల్పించే ఆల్ ఇన్ వన్ వ్యాక్సిన్ను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత యూనివర్సిటీలకు చెందినటువంటి పరిశోధ పరిశోధకుల బృందం దీనిని అభివృద్ధి చేసిందట. ఇక్కడ విషయాలైతే భవిష్యత్తులో పుట్టుకొచ్చేటువంటి కొత్త కరోనా వైరస్లను సైతం ఈ టీకా ఎదుర్కొనగలదని వారు వెల్లడించారు. సో ఇక్కడ విషయం అయితే ప్రోయాక్టివ్ వ్యాక్సినాలజీ అనేటువంటి కొత్త విధానం ద్వారా సైంటిస్టులు ఈ టీకాను అభివృద్ధి చేశారు. సో ఇది గుర్తుంచుకోండి. సో ఏ విధానం ద్వారా ఈ కొత్త టీకాను అభివృద్ధి చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ప్రోయాక్టివ్ వ్యాక్సినాలజీ అనేటువంటి విధానం ద్వారా దీన్ని వీళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. ఎం ఇక్కడ విషయం అయితే ఎలుకలపై జరిపినటువంటి ప్రయోగాల్లో మంచి ఫలితాలు వచ్చినట్లు వారు తెలిపారు. సో కోవిడ్ నైన్టీన్ని కలుగజేసేటువంటి సార్స్కో సార్స్ కోవ్ టూతో పాటు ప్రస్తుతం గబ్బిలాలో వ్యాప్తి చెందుతున్నటువంటి కరోనా వైరస్లోని నిర్దిష్ట ప్రాంతాలని రోగనిరోధక శక్తుల్ని గుర్తించగలిగేదిగా ఈ వ్యాక్సిన్ పనిచేస్తుందని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగిందనమాట. సో మొత్తం అన్ని రకాల కరోనా వైరస్ల నుంచి ఇది రక్షణ కల్పిస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఈ ప్రోయాక్టివ్ వ్యాక్సినాలజీ అనేటువంటి విధానం ద్వారా అభివృద్ధి చేశారంట. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రఖ్యా ప్రఖ్యాత యూనివర్సిటీలకు సంబంధించినటువంటి సైంటిస్టులు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక విషయంలో అయితే ఇది హైబ్రిడ్ రకం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు హైబ్రిడ్ కూరగాయలు కావచ్చు, హైబ్రిడ్ పండ్ల గురించి వింటుంటాం, చూస్తుంటాం. కానీ ఇప్పుడు హైబ్రిడ్ పిచ్ అనేటువంటి ఒక కొత్త మాట తెరపైకి వచ్చింది. సో పిచ్లో ఉండేటువంటి హైబ్రిడ్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనకు ఆశ్చర్యం కలగవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికే ఇంగ్లాండ్లో అందుబాటులోకి వచ్చినటువంటి ఈ హైబ్రిడ్ పిచ్ ఇప్పుడు భారత్లో కూడా అడుగుపెట్టిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మనకు ఐసీసీ అనుమతి కూడా ఇది పొందిందంట. సో ఈ పిచ్ మనకు ధర్మశాలలో ఉన్నటువంటి హెచ్పిసిఏ స్టేడియంలో అందుబాటులోకి తెచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు ధర్మశాల అనేటువంటిది ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో అక్కడ మనకు భారతదేశంలోనే మొట్టమొదటి హైబ్రిడ్ పిచ్ అనేటువంటిది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్తో పాటు సో ఈ పిచ్ రూపొందించినటువంటి ఎస్ఐఎస్ గ్రాస్ సంస్థకు డైరెక్టర్గా వేరుస్తున్నటువంటి మాజీ క్రికెటర్ పాల్ టేలర్ సమక్షంలో ఈ పిచ్ను ఆవిష్కరించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ మనకి ఇటువంటి పిచ్లు అనేటువంటిది ఇంగ్లాండ్లో అందుబాటులోకి వచ్చాట. సో భారత్లో మొట్టమొదటిసారిగా మనకు ఈ ధర్మశాలలో ఉన్నటువంటి పిచ్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. అంటే ఇది సాంప్రదాయ పిచ్లతో పోలిస్తే దీని తయారీ కొంచెం భిన్నంగా ఉంటుందంట. గడ్డి పచ్చికతో పట్టి సారీ పచ్చికతో పాటు ఐదు శాతం మేర ఈ సింథటిక్ను కూడా దీనిలో ఉపయోగిస్తారట. సో ఈ పిచ్ వల్ల ఎక్కువ సమయం తాజాగా ఉండి మన్నికగా పెరుగుతుందట. సో నేల ఎలాంటిదైనా కూడా పిచ్ మాత్రం ఒకేలా ఉండడం దీని యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పిచ్ ఎక్కడ వచ్చింది, ఏ స్టేట్లో వచ్చిందని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక సో మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ధర్మశాల పిచ్లో సో మనకి హైబ్రిడ్ రకం కొత్త పిచ్ని మనకు తీసుకురావడం జరిగింది. ఇది క్రికెట్కి సంబంధించినటువంటి స్టేడియం ఇది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే న్యూమోనియా నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ట్రిపుల్ IT Hyderabad పరిశోధక బృందం ఆవిష్కరణ. సో ఎవరు దీన్ని ఆవిష్కరించారని చెప్పేసి అడుగుతాడు. సో హైదరాబాద్ ట్రిపుల్ IT ఎవరు పరిశోధక బృందం దీన్ని ఆవిష్కరించడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు న్యూమోనియాను నిర్ధారించేందుకు ట్రిపుల్ IT హైదరాబాద్లో ఉన్నటువంటి మనకు ఐసీ వైబ్స్ పరిశోధన ప్రయోగశాల వైర్లెస్ డిటెక్టర్లను ఆవిష్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రయోగశాలలో సెమీ కండక్టర్లు కావచ్చు, చిప్లు, సమీకృత సర్క్యులేట్ సర్క్యూట్లను అభివృద్ధి చేస్తున్నాయని చెప్పేసి మనకు ఐసీ వెబ్స్ ప్రయోగశాల వ్యవస్థాపకులైనటువంటి ప్రొఫెసర్ అభిషేక్ శ్రీవాత్సవ సోమవారం తెలిపినట్టు చూడవచ్చు. సో దానిలో భాగంగా వీళ్ళు ఈ న్యూమోనియా నిర్ధారణకు ఈ వైర్లెస్ డిటెక్టర్ అనేటువంటి వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. అంటే మనకి ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే రోగి ఉంటాడు కదా, ఆ రోగి రోగ నిర్ధారణకు వీటిని ఉపయోగించడంతో రోగిని స్పర్శించకుండానే ఆ వ్యాధి యొక్క తీవ్రతను తెలుసుకునేందుకు ఇది వీలు పడుతుందంట. సో దానికి వీళ్ళు తీసుకొచ్చింది ఏంటంటే వైర్లెస్ డిటెక్టర్ అని చెప్పేసి ఒక కొత్త ఇది కొత్త సో పరికరాన్ని వీళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎవరు దీన్ని ఆవిష్కరించాడని చెప్పేసి అంటారు. ట్రిపుల్ IT హైదరాబాద్కి సంబంధించినటువంటి పరిశోధక బృందం దీన్ని ఆవిష్కరించడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీనికి సంబంధించి చూసాం, ఈరోజు మరొకసారి కూడా రావడం జరిగింది. ఇవి రెండు మనం ప్రీవియస్లో చూసినటువంటి, కాకపోతే చాలా ఇంపార్టెంట్, ఒకసారి మనం వీటిని రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొత్త రకం జీవికి చంద్రయాన్ పేరు అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత్కు అంత అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి చంద్రయాన్ మండల అన్వేషణ వ్యోమనౌక చంద్రయాన్ పేరును Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు తమిళనాడు తీరంలో కనుగొన్నటువంటి ఒక జీవికి బ్యాటిలిప్స్ చంద్రయాని అనేటువంటి ఒక నేమ్ అనేది రీసెంట్గా మనకు పెట్టడం జరిగింది. సో ఇది మెరైన్ టాక్టిగ్రేడ్ జాతికి చెందినటువంటిది అనమాట. ఇది సాధారణ టాక్టిగ్రేడ్ల పరిమాణంలోనే ఉంటుంది. దీని యొక్క పొడవు విషయంలో అయితే zero point one five millimetres, వెడల్పు కనుక విషయంలో అయితే zero point zero four millimetres అని ఇక్కడ ఇచ్చారు. సో ఈ జీవికి నాలుగు జతల కాళ్ళు ఉంటాయంట. సో ఈ జాతి జీవులు సాగర జీవం కావచ్చు, తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థలో కీలక పాత్రను పోషిస్తాయి. సో ఈ జీవులను పట్టుకోవడం అండ్ శోధించడం చాలా కష్టం. సో ఇవి నీటికి ఇవి నీటి కింద ఉంటాయి. సో టాక్టిగ్రేడ్లను నీటి ఎలుగుబంట్లు అని చెప్పేసి కూడా పిలుస్తారంట, వీటికి మరొక పేరు. సో ఇవి సూక్ష్మజీవులే అయినా చాలా దృఢంగా ఉంటాయంట. సో భూమిపై చోటు చేసుకున్నటువంటి ఐదు భారీ జీవ పరిమాణాలను ఈ జాతి తట్టుకొని నిలిచిందట. సో అత్యంత ప్రతికూల పరిస్థితులను ఇవి అవలీలగా అధిగమిస్తాయని చెప్పేసి ఇచ్చారు. సో అంతరిక్ష వాతావరణాన్ని కూడా తట్టుకొని నిలిచేటువంటి తొలి జీవి ఇదే అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి మనకి ఇప్పుడు బ్యాటిలిప్స్ చంద్రయాని అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ మనకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ పెట్టినటువంటి అంటే ఈ పరిశోధక బృందం ఎవరంటే Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు తమిళనాడు తీరంలో దీన్ని కనుగొన్నారు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కడ అని చెప్పేసి మనకు అడుగుతారు కనుక సో మీరు ముఖ్యంగా ఆ పాయింట్ను గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం సొసైటీలో భాగంగా ఈ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈసారి. So group two or group త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో తొలిసారి ఓటేసినటువంటి షోంపెన్ తెగ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కొన్ని బుక్స్లో షాంపెన్ అని ఉంటుంది, కొన్ని బుక్స్లో షోంపెన్ అని కూడా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకారం పదకొండు రాష్ట్రాల్లో మనకు దాదాపుగా ఈ పద్నాలుగు పీవీటీజీ కమ్యూనిటీల నుంచి దాదాపుగా తొమ్మిది లక్షల మంది ఓటర్లను గుర్తించినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే వీరిలో గత నెల పంతొమ్మిదిన అదేవిధంగా మనకి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో మనకి షోంపెన్ తెగ ప్రజలు తొలిసారి ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళు గ్రేట్ నికోబార్ ద్వీపం వాసులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్. సో ఇటీవల తొలిసారి ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పీవీటీజీ గ్రూప్ అయినటువంటి షోంపెన్ తెగ ఈ క్రింది ఏ ప్రాంతానికి సంబంధించిన వారు అని చెప్పేసి అంటాడు. సో గ్రేట్ నికోబార్ ద్వీపంకు సంబంధించిన వాళ్ళు. సో కేంద్ర ఎన్నికల సంఘం గత రెండు సంవత్సరాల నుంచి ఈ పీవీటీజీస్ కమ్యూనిటీలతో పాటు ఇతర తెగ ప్రజలకు సంబంధించిన ఓటర్ల నమోదు చేయించడానికి ఎన్నికల్లో వారిని భాగస్వాములు చేసేందుకు కృషి చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రస్తుతం మనకు దేశంలో డెబ్బై ఐదు పీవీటీజీస్ కమ్యూనిటీస్ ప్రజలైతే ఉన్నారు. సో వాళ్ళ జనాభాతో కలుపుకుంటే మొత్తం తెగల యొక్క జనాభా చూసినట్లయితే మనకు ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అనేది భారతదేశంలో ఉంది. ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి, ఇది ప్రీవియస్ బిట్. సో ఇది కూడా బిట్ మనకు, ఇది మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పీవీటీజీ గ్రూప్స్ అని. తెలంగాణలో ఎన్ని పీవీటీజీ గ్రూప్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే ఈ ఈ షోంపెన్ తెగకు సంబంధించినట్లయితే నికోబార్ అండ్ అండమాన్ దీవుల్లో మనకు మనుగడకు ముప్పు తీవ్రంగా ఉన్నటువంటి ఐదు తెగల్లో ఈ తెగ ఒకటంట. సో గ్రేట్ నికోబార్లో ఉన్నటువంటి ఏకైక తెగ ఇది. సో భారతదేశంలో అతి తక్కువ అధ్యయనం చేసిన ప్రత్యేకించి హాని కలిగించేటువంటి గిరిజన సమూహాల్లో ఈ తెగ ఒకటి. సో ఈ వీళ్ళపైన రీసెర్చ్ చేద్దామన్నా కూడా అక్కడికి ఎవరైనా వెళ్తే కూడా వాళ్ళని చంపేస్తున్నారని చెప్పేసి కూడా మనకు అంతకుముందు వార్తల్లో రావడం జరిగింది అనమాట. సో వీళ్ళ మీద కూడా పరిశోధన చాలా తక్కువ పరిశోధన చేసినటువంటి తెగల్లో ఇది ఒకటి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ ద్వీపంలో ఈ షోంపెన్ తెగ ప్రజలు వంద నుంచి నాలుగు వందల వరకు ఉంటారని అంచనా. సో వీరి యొక్క ప్రధాన జీవనోపాధి వేట, వనరుల సేకరణ, చేపలు పట్టడం, ఉద్యానవన కార్య కార్య కార్యకలాపాలు అనేక అదేవిధంగా వీరు అనేక రకాల అటవీ మొక్కలను సేకరిస్తారంట. సో వీరి యొక్క ఆహారం వచ్చేసి ఒక రకమైనటువంటి పండు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాన్ని ఏం కనుక ఇక్కడ చూసినట్లయితే ఇది ఇది వచ్చేసి పాండనస్ పండు అని చెప్పేసి దీన్నే లారోప్ అని చెప్పేసి అంటారట. ఇది వాళ్ళ యొక్క ప్రధాన ఆహారంగా వీళ్ళు తీసుకుంటారట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ప్రతి పాయింట్ మీరు గుర్తుంచుకోండి. కానీ ఇక్కడ మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. బాపూజీ మహారాజు స్మారక చిహ్నం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా మనం చూసాం. రీసెంట్గా ఇతని యొక్క నూట ముప్పై ఐదవ జవన్ జయంతి ఉత్సవాలు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ కన్హా శాంతివనంలో జరిగాయి. సో ఆ సందర్భంగా మనకు ఆర్బీఐ ఒక స్మారక వెండి నాణ్యాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. అది గుర్తుంచుకోండి. సో బాపూజీ మహారాజ్ మార్గదర్శకాలు ప్రతి తరంలో ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతాయని చెప్పేసి మనకు రామ్నాథ్ కోవింద్ దానికి సంబంధించి అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ సందర్భంగా సో అతని చేతుల మీద అదేవిధంగా ఎవరైతే మనకు రామచంద్ర మిషన్ గ్లోబల్ గైడ్ అయినటువంటి కమలేష్ పాటిల్, ఇతను ఆల్రెడీ పద్మ అవార్డు పొందినటువంటి వ్యక్తి. సో వీళ్ళిద్దరు కలిసి ఈ నాణ్యాన్ని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇది మనకు వార్తల్లో ఉన్న అంశం గుర్తుంచుకోండి. కానీ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే ప్లాస్టిక్ పై ఫైటింగ్లో కొత్త హీరో అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో వాడడం సులువు, ఖర్చు తక్కువ, కానీ ముప్పు మాత్రం ఎక్కువ. అదే ప్లాస్టిక్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇది ప్రపంచానికి అతిపెద్ద సమస్యగా మారింది. ప్లాస్టిక్ వందలేళ్ల పాటు కూడా మనకు భూమిలో కలిసిపోకుండా అలా ఉండిపోతుంది. సో ఎన్నో వ్యాధులకు ఇది కారణమవుతుంది. సో దీంతో పాటు రోజు రోజుకు భూమితో పాటు సముద్ర జలాల్లో కూడా భారీగా పేరుకుపోతున్నటువంటి ప్లాస్టిక్ చెత్తను నిర్మూలించడం పైన మనకు సైంటిస్టులు అయితే ఫోకస్ చేశారంట. సో ఈ ఫైటింగ్లో మనకు సరికొత్త హీరో అయితే తెరపైకి వచ్చినట్టు ఇక్కడ ఇచ్చారు. సో అదే ఇక్కడ విషయం అయితే మనకు వ్యాక్స్ వామ్స్ అనేటువంటి ఇక్కడ తెరపైకి రావడం జరిగింది. సో వీటి యొక్క అసలు ఏంటి వ్యాక్స్ వామ్స్ అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే స్పెయిన్కు చెందినటువంటి ఫెడారికా బెర్టో బెర్టోచిని అనేటువంటి మాలి మాలిక్యులర్ బయాలజిస్టుకు తేనెటీగల తేనెటీగలు పెంచేవారంట వీరు. సో ఒకసారి తేనె పట్టును వీళ్ళు పరిశీలిస్తున్నటువంటి టైంలో సో ఆమె అందులో ఉన్నటువంటి పురుగులు ఈ ప్లాస్టిక్ని తినేస్తున్నట్లు గుర్తించారంట. సో దీనిపై లోతుగా పరిశోధన చేసి ఈ వ్యాక్స్వామ్ లాలాజలంలో రెండు ఎంజైమ్లు ఈ పా పాలి ఇథి ఇథైలిన్ను బ్రేక్ చేసినట్లు తేల్చినట్టు ఇక్కడ జరగవచ్చు. అంటే మనకు ప్లాస్టిక్లో ఈ పాలి ఇథైలిన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో దీన్ని మనకి ఏదైతే ఈ వ్యాక్స్ వామ్ యొక్క లాలాజలం గ్రంథులు అనేటువంటి దాన్ని బ్రేక్ చేస్తున్నట్లు ఆమె కనుగొన్నారట. సో మన జీర్ణ వ్యవస్థలో కూడా ఎంజైమ్లు ఆహారాన్ని అరిగించేటువంటి తరహాలోనే ఈ వ్యాక్స్ వామ్లో ఉన్నటువంటి ఎంజైమ్లు ప్లాస్టిక్ను అరిగిస్తున్నట్లు వాళ్ళు గుర్తించారట. సో ఈ ఎంజైమ్లకు రోమన్ పంటల దేవతలైనటువంటి ఈ సెరెస్ కావచ్చు, అదేవిధంగా డెమోటర్ అనేటువంటి పేర్లు పెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే తేనె పట్టులో ఉండేటువంటి పురుగులు ఇక్కడ చూడవచ్చు. తేనె పట్టులు సారీ తేనెటీగలు కట్టుకునేటువంటి తేనె పట్టులో నివసించేటువంటి చిన్నపాటి పురుగులే మనకి వ్యాక్స్ వామ్స్ అని చెప్పేసి పిలుస్తారంట. సో వీటి లాలాజలంలో ఉండేటువంటి కొన్ని ఎంజైమ్లు ఈ పాలీ ఇథైలిన్ను బ్రేక్ చేస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ప్యాకింగ్ మెటీరియల్స్ కావచ్చు, క్యారీ బ్యాగులలో ఉపయోగించేటువంటి ప్లాస్టిక్ వచ్చేసి మనకు పాలీ ఇథైలిన్ అని చెప్పేసి ఇచ్చారు. అయితే దీనికి ఇప్పుడు బ్రేక్ చేస్తున్నాయంటని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు అప్పుడే అయిపోలేదని చెప్పేసి కూడా ఇచ్చారు. ఎందుకంటే సో ఇట్లా మనకు ప్లాస్టిక్ని మొత్తం వాటికి ఇవ్వాలంటే మనకు కొన్ని లక్షల్లో ఈ వ్యాక్స్ వామ్స్ అనేటువంటి అవసరం ఉంటాయంట. సో అవి ఎక్కువగా మనం తీసుకొస్తే వాటి నుంచి అది కార్బన్ డైఆక్సైడ్ కూడా రిలీజ్ చేస్తారట. దానివల్ల కూడా మనకు గ్లోబల్ వార్మింగ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఇది గుర్తుంచుకోవాలి, ఇది ఎక్కడ రీసెంట్గా ఈ పరిశోధన చేశారో ఆ ప్లాస్టిక్ని తింటున్నటువంటి ఈ సూక్ష్మజీవులు ఏంటి అనేది కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయంలో అయితే మయామి విజేత నోరిస్ అంటే చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫార్ములా వన్ సీజన్లోని ఆరో రేస్లో ఈ మయామి గ్రాండ్ ఫ్రీలో కొత్త విజేత అవతరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మెక్లారెస్ జట్టు డ్రైవర్ ల్యాండో నోరిస్ తన కెరీర్లో తొలి విజయాన్ని అందుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిర్ణీత యాభై ఏడు ల్యాప్లో రేస్లో సో నోరిస్ ఒక గంట ముప్పై నిమిషాల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు సెకండ్లో ముగించి అగ్రస్థానం దక్కించుకున్నట. సో ఇతను బ్రిటన్కి సంబంధించిన వ్యక్తి, ఇది గుర్తుంచుకోండి. ఈ నోరిస్ అనే వ్యక్తి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, బ్రిటన్ ఇతను. సో ప్రపంచ ఛాంపియన్ ఈ సీజన్లో నాలుగు విజయాలు సాధించి జోరు మీద ఉన్నటువంటి వెర్స్టాపెన్ రెడ్ బుల్ జట్టుకు సంబంధించిన వ్యక్తి రెండో స్థానంలో సరిపెట్టుకున్నాడు అనమాట. సో ఇక్కడ వెర్స్టాపెన్ ఓడిపోవడం జరిగింది. సో ఇతను ఇప్పటికే నాలుగు విజయాలతో సాధించి చాలా జోరు మీద ఉన్నటువంటి వ్యక్తి. సో ఇతన్ని ఓడించి ఇతను ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగింది కనుక సో గుర్తుంచుకోండి. సో ఇతని పేరు గుర్తుంచుకోండి, నోరిస్, ఇతను బ్రిటన్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఓకే, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సో మానిక సంచలనం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు ప్రపంచ రెండో ర్యాంకర్పై విజయం. సో తొలి రౌండ్లో ఓడినటువంటి శ్రీజ శరత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే సౌదీ స్మాష్ వరల్డ్ టేబుల్ టెన్నిస్లో టోర్నీలో భారత క్రీడాకారిణి మానికా బాత్రా పెను సంచలనం సృష్టించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇది ఈమె ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రపంచ నెంబర్ వన్ ఓడించింది. సో అది మనకు అడగకపోవచ్చు, కాకపోతే ఈమె పేరు ఇచ్చేసి ఈమె ఏ క్రీడతో సంబంధం ఉందని చెప్పేసి అంటాడు. సో మానికా బాత్రా ఏ గేమ్తో సంబంధం ఉందని చెప్పేసి అంటాడు, టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్, అది గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఆ రకంగానే క్వశ్చన్ ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏదైనా టైటిల్ గెలుచుకున్నప్పుడు ఆ టైటిల్ పేరు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఐదు పసిడి పంచులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. So Asian youth boxing championship అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Asian under twenty two youth boxing ఛాంపియన్లో భారత యువ బాక్సర్ల సారీ భారత యువ బాక్సర్లు ప్రత్యర్థులపై పసిడి పంచులు విసురుతున్నారు. సో ఆస్థాన వేదికగా సోమవారం జరిగినటువంటి వేర్వేరు కేటగిరీలో భారత బాక్సర్లు ఐదు స్వర్ణాలు గెలుచుకున్నారంట. సో ఇది గుర్తుంచుకోండి. ఇది మొత్తం కంప్లీట్ అయినాక ఒకసారి దీనికి సంబంధించి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. జీఎస్టీఏ తొలి అధ్యక్షుడిగా మిశ్రా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో జీఎస్టీఏ అపిలేట్ ట్రిబ్యునల్కు తొలి అధ్యక్షుడిగా మనకు జస్టిస్ రిటైర్డ్ సంజయ్ కుమార్ మిశ్రా మనకు నియమితులు కావడం జరిగిందనమాట. ఇతను తొలి అధ్యక్షుడు. సో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జీఎస్టీకి సంబంధించినటువంటి వివాదాల పరిష్కారంలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ జీఎస్టీఏటి కార్యకలాపాలను ప్రారంభించినట్లే లెక్క అంటే ఇక్కడ ఇచ్చారు. సో మిశ్రా ఇంతకు ముందు మనకు జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. సో ఈయన్ని జిఎస్టీఏటి అధ్యక్షుడిగా భారత న్యాయ న్యాయమూర్తి నేతృత్వంలో ఉన్నటువంటి అన్వేషణ ఎంపిక కమిటీ ఎంపిక చేసినట్టుగా చూడవచ్చు. సో జిఎస్టీ ఈ ఈ జిఎస్టీ ట్రైబ్యునల్కు ఇచ్చినటువంటి ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలయ్యేటువంటి అప్పీళ్లను విచారించేందుకు ఇది ఏర్పాటు చేస్తారంట. ఇది ఫస్ట్ టైం దీనికి నూతన అంటే ఫస్ట్ అధ్యక్షుడిగా ఇతన్ని మనకు ఎన్నుకోవడం జరిగింది కనుక గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో జిఎస్టీ అనేది మనకి ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏంటనేది కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేడు రోదసీలోకి సునీత విలియమ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. మూడోసారి యాత్ర చేపడుతున్నటువంటి భారత సంతతి వ్యోమగామి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు భారత సంతతికి చెందినటువంటి అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడోసారి రోదసి యాత్రకైతే సిద్ధం కావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే బోయింగ్ సంస్థకు చెందినటువంటి స్టార్ లైనర్ వ్యోమనౌకలో ఈ అంతరిక్ష యానం చేరున్నారన్నట్టు. సో ఈ స్టార్ లైనర్లో మొట్టమొదటిసారి అనమాట ఈ అంతరిక్ష యానం చేయడం, ఇది ఇది మానవ సహిత అంతరి అంతరిక్ష యానం చేయడం. సో భారత కాలమానం ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ఫ్లోరిడాలో ఉన్నటువంటి కేప్ కెనా కెనావెరల్ నుంచి ఈ వ్యోమనౌక అనేటువంటి నింగిలోకి దూసుకెళ్తుందంట. సో ఇందులో సునీత మిషన్ పైలట్గా వ్యవహరించున్నారు. సునీతతో పాటు ఇక్కడ మనకు బుచ్ మిల్ మోర్ అనేటువంటి పర్సన్ కూడా అంతరిక్షంలోకి ప్రయాణం ప్రయాణమవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక చూసినట్లయితే ఈ స్టార్ లైనర్ అభివృద్ధిలో అనేక ఇబ్బందులు తలెత్తాయంట. సో దీనివల్ల ఈ ప్రాజెక్టులో చాలా సంవత్సరాల నుంచి జాప్యం జరిగింది. సో ఈ యాత్ర విజయవంతమైతే ఒకవేళ మనకు ఈ ఐఎస్ఎస్కు వ్యోమగాములను చేరవేసేటువంటి రెండవ వ్యోమనౌకగా అమెరికా అందుబాటులోకి దీన్ని తీసుకొచ్చినట్లు అవుతుందట. సో ప్రస్తుతం మనకు స్పేస్ ఎక్స్ వ్యోమనౌక ఈ సేవలను అందిస్తుంది. సో స్టార్ లైనర్తో మానవ సహిత యాత్ర నిర్వహించడం ఇదే మొదటిది అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ వెంట గణనాథుడి విగ్రహం అని చెప్పేసి ఇచ్చారు. సో తాజా అంతరిక్ష యాత్రలో అంతరిక్ష యాత్ర గురించి సునీత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గణేశుడి గణేశుడు నా అదృష్ట దైవం అని, అందువల్ల గణ గణనాథుని విగ్రహాన్ని వెంట తీసుకువెళ్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఆధ్యాత్మిక వాదిని, సో ఐఎస్ఎస్కు వెళ్తుంటే సొంతింటికి వెళ్తున్నట్లు ఉంది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పారంట. సో ఇక్కడ ఈ గణనాథుని యొక్క విగ్రహాన్ని కూడా తీసుకెళ్లారంట. అంతకుముందు భగవద్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు భగవద్గీతను కూడా ఈమె వెంట తీసుకెళ్లడం జరిగింది, అది కూడా ఇక్కడ ఇచ్చారు. సో మునుపటి అంతరిక్ష యాత్రలో ఆమె భగవద్గీతను వెంట తీసుకెళ్ళినట్లు ఇక్కడ చూడవచ్చు. సో గతంలో ఆమె రెండు వేల ఆరు కావచ్చు, రెండు వేల పన్నెండులో రోదర్సిలోకి వెళ్ళడం జరిగింది. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారంట. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపినటువంటి రికార్డు ఈమెకైతే ఉందన్నమాట. సో ఇప్పుడు మరొకసారి మూడోసారి కూడా అంతరిక్షంలోకి వెళ్తుంది, గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన current affairs. So education updates ఏం లేవు, కాకపోతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేసినాం. కంపల్సరీ లైక్ చేయండి. సో ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి కంటెంట్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching.